Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదండి, ఇంకా మా ఇంటి గురించి, అట్ సేమ్ టైం మా చెల్లి పెళ్లి గురించి కూడా చెప్పాను కదా. సో ఇంకా ఆ రోజు మేము అఫీషియల్గా అబ్బాయిని మీట్ అవ్వడానికి వెళ్తున్నాం అనమాట. అంటే తను మొన్నే 29th రోజు ఆస్ట్రేలియా నుండి వచ్చారు. మేము ఇంకా 31st రోజు అఫీషియల్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి, మన తెలంగాణ పద్ధతిలో చేయి కడగనికి అంటారు కదా, సో అలా వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా మా బిక్నూరు నుండి మా డాడీ వాళ్ళు ఇంకా పెద్ద మనుషులను తీసుకొని వాళ్ళు అక్కడ నుండి వచ్చారు. మేము వచ్చేసి ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని తీసుకొని మేము వెళ్ళిపోయామన్నమాట. సో చూసారు కదా, మా అక్కకి కార్ స్మెల్ పడదనమాట, అందుకే అలా పెట్టుకుంటుంది. సో ఇంకా మా జర్నీ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరం మేము 5 మెంబర్స్ వెళ్ళాం ఇక్కడ నుండి. మా అంటే అక్క వాళ్ళు బీరంగూడలో ఉంటారని చెప్పాను కదా, సో ఇంకా అక్కడ నుండి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా స్వీట్స్ తీసుకుందామని చెప్పేసి దాదూస్లోకి వచ్చేసి స్వీట్స్ తీసుకున్నాము. అంటే మమ్మీ వాళ్ళు ఏంటంటే తుఫాన్ మాట్లాడుకొని వచ్చారు. అంటే పెద్ద మనుషులు ఉంటారు కదండి, వాళ్ళని తీసుకొని పద్ధతి ప్రకారం అన్నీ చేయాలి కదా. సో వాళ్ళని తీసుకొని వాళ్ళు వచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళ మధ్యలో ఆపి తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి మేము తీసుకొస్తామని చెప్పి మేము వచ్చామన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, చాలా మంచిగా ఉంటాయండి స్వీట్స్ అయితే, చాలా టేస్టీగా ఉంటాయి. అంటే స్వీట్ అనేది ఎక్కువగా ఉండదన్నమాట, బాగుంటుంది. నాకు కామారెడ్డిలో హనీ బేకరీ తర్వాత నచ్చేదంటే ఈ దాదూసే అండి. సో ఇది చూసారు కదా, ఇది 1 kg 960 ఏమో పడింది అనుకుంటా నాకు ప్రైజ్. ఓకే, 960 పడింది. సో ఇంకా 1 kg sweet తీసుకున్నామండి. చూడండి ఇక్కడ ఎంత మంచిగా డెకరేట్ చేశారు. సో ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ అయినా, ఇంకా ఏదైనా ఆఫీస్ వాళ్ళకి ఎక్కువ ఇలానే ఇస్తుంటారు కదా సాఫ్ట్వేర్ వాళ్ళకి, అదే నాకు ఇచ్చినప్పుడు. సో అలా అనమాట. చూసారు కదా, ఇక్కడ యాక్చువల్గా ఇట్లా కాజు బాదం ఇలా కూడా మనకి డెకరేట్ చేసి ఇస్తున్నారండి. ఈ చిన్న ప్యాకెట్ వచ్చేసి 1500 అంట, పైది వచ్చేసి 2500 చెప్పారు. సో ఎవరికైనా అవసరం ఉంటే తీసుకోండి. బట్ ప్యాకేజ్ మాత్రం నీట్గా ఉందండి, చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా తీసుకొని ఇంటికి వెళ్ళిపోయామన్నమాట, అబ్బాయి వాళ్ళ ఇంటికి. సో చూసారు కదా, వీళ్ళందరూ మా బిక్నూరు వాళ్ళు అనమాట, పెద్ద మనుషులు. సో మా సైడ్ నుంచి ఇంతమంది, మా సైడ్ నుండి ఒక 30 మెంబర్స్ వెళ్ళామండి. సో అబ్బాయి పేరు వచ్చేసి సంజయ్ అండి. సో మా చెల్లెల పేరు వచ్చేసి శ్రీనిజ. సో ఇంకా వీళ్ళందరూ వాళ్ళ రిలే, ఇక్కడ వీళ్ళందరూ మాత్రం మా వాళ్ళు, అంటే బిక్నూరు వాళ్ళు. సో ఇక్కడ ఫొటోస్ తీసుకున్న వాళ్ళు వీళ్ళందరూ వచ్చేసి అబ్బాయి సైడ్ వాళ్ళనమాట. ఇక్కడ ఇప్పుడు కూర్చున్నది అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న అండి, అంటే మా చెల్లెలు వాళ్ళ అత్తమ్మ మామయ్య వాళ్ళు. సో ఇంకా ఇక్కడ మనం ఫస్ట్ మన ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, బొట్టు పెట్టి ఇంకా కొన్ని బ్లౌజ్ పీసెస్ అలా పెట్టి అలా చేయడం, స్వీట్ పెట్టడం అలా ఉంటుంది కదా. సో ఇతనే సంజయ్ అనమాట. సో మా చెల్లెల్ని Fiancee, అంటే ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది. సో ఇది ముందుకు ఎంగేజ్మెంట్కి ముందుకు తీసిన వీడియో అనమాట. యాక్చువల్గా మనం ఫెబ్ 2కి ఎంగేజ్మెంట్ అండి. అంటే యాక్చువల్గా అయితే జనవరి 31కి అనుకున్నాం, బట్ తను 29కి వచ్చారు కాబట్టి ఇంకా కుదరదు, మళ్ళీ మేము రావడం లేట్ అయిపోతుంది అని చెప్పేసి, అంటే టైం అనేది కుదరదు, సెట్ అవ్వదు అని చెప్పేసి మళ్ళీ 2కి పోస్ట్పోన్ చేసుకున్నాం. సో ఇక్కడ మనకి యాక్చువల్గా మా చెల్లెల్ని ఫస్ట్ వీళ్ళు ఇలా పూలు ఇట్లా పెట్టుకొని మామూలుగా లైక్ వాళ్ళ అమ్మాయి అనిపించుకున్నారనమాట. ఇప్పుడు మేము టవల్ ఇలా వేసి ఇంకా స్వీట్ పెట్టి ఇంకా మా అబ్బాయి అని మేము అనిపించుకోవడం అనేది మన ఫార్మాలిటీస్ కదా. సో ఇదంతా మాకు గుర్తులేదండి, మా పెళ్ళప్పుడు అసలు ఏం జరిగింది అనేది నాకు గుర్తులేదు, మా అక్కకి గుర్తులేదు, మేము అదే నవ్వుకుంటున్నాం అనమాట ఇక్కడ. సో చూశారు కదా, ఇంకా ఇక్కడ బండిరామల అంకుల్ అందరూ ఉన్నారని అందరూ వచ్చారు. నెక్స్ట్ ఇంకా మా అత్తమ్మ మామయ్య వాళ్ళు, మా చెల్లెలు వాళ్ళ అత్తమ్మ మామయ్య వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి ఇంకా మామీ వాళ్ళకి కూడా బొట్టు పెట్టి ఇంకా ఏమో లైక్ స్వీట్స్ అలా పెట్టారనమాట. ఇంకా కాసేపు కూర్చున్నాము, అందరూ వచ్చారండి. యాక్చువల్గా నేను ఆ రోజు వీడియో తీయలేకపోయాను, అంటే కొంచెం కొంచెం క్లిప్స్ మాత్రమే తీయగలిగాను. ఎందుకంటే ఏమంటారు అటు ఇటు పిలుస్తున్నారు. సో అండ్ నేను ట్రైపాడ్ మర్చిపోయాను. సో ఇంకా అప్పుడప్పుడు ఎక్కడ టైం దొరికితే అక్కడ తీయడం స్టార్ట్ చేశాను అనమాట. సో నాకైతే వాళ్ళ ఇల్లు చాలా బాగా నచ్చిందండి, బాగుంది. అంటే వీళ్ళ ఏరియా అవన్నీ చెప్పకూడదు అని చెప్పేసి నేను చెప్పట్లేదు. సో ఇదనమాట ఫైనల్గా ఇంకా మా చెల్లెలు కూడా ఒక ఇంటి మనిషి అయిపోతుందన్నమాట. సో ఇప్పుడు సంజయ్ కూడా మా ఇంటి మనిషి అయిపోయారు. సో ఇతనే అండి. సో అదనమాట. నెక్స్ట్ ఇంకా అన్ని ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ అరేంజ్ చేశారనమాట. జీరా రైస్, వైట్ రైస్, ఇది వచ్చేసి ఆలు ఇంకా బఠానీ కర్రీ అనుకుంటా. ఈ పప్పు అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకా పప్పు చారు అండ్ టమాటా చట్నీ అండ్ కర్డ్ అలా పెట్టారు. అండ్ గులాబ్ జామ్ కూడా పెట్టారు, బట్ నేను అది వీడియో తీయలేకపోయాను. చూసారు కదా, యాక్చువల్గా ఇంకా వీళ్ళందరూ సంజయ్ వాళ్ళ కజిన్స్ అనమాట. విజయ్, బన్నీ, ప్రశాంత్ వీళ్ళందరూ అనమాట. ఇంకా సురేష్ కూడా ఉండాల్సింది, యాక్చువల్గా ఉన్నారనుకుంటా ఇందులో. అంటే మా ఇంట్లో ఏంటంటే అందరు అమ్మాయిలే, వీళ్ళ ఇంట్లో మాత్రం అందరు అబ్బాయిలే అనమాట. సో నాకు నేమ్స్ కూడా సరిగ్గా గుర్తుండట్లేదు, ఇప్పుడిప్పుడు కొంచెం గుర్తుంటున్నాయి అందరివి. సో చూసారు కదా, ఇక్కడ అందరూ తింటున్నారనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా వీళ్ళందరూ బ్రదర్స్ అనమాట. అంటే మా చెల్లెలు వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ. ఇంకా అంటే వాళ్ళు ముగ్గురు మామయ్యలు అనమాట. వాళ్ళందరూ కలిసి వాళ్ళ ఫ్యామిలీ అంతా అనమాట ఇది. సో ఒక్కొక్కరిని ఇంట్రడ్యూస్ చేసేంత టైం లేదు అక్కడ. సో ఇక్కడ అక్కడ చూసారు కదా, లేడీస్ అందరు అక్కడ కూర్చొని తింటున్నారు. అంటే మా చెల్లెలు వాళ్ళ అత్తమ్మ కానీ, చిన్న అత్తయ్య కానీ, పెద్ద అత్తయ్య కానీ, ఇంకా అందరు అత్తయ్యలు, అలాగే మా సంజయ్ వాళ్ళ మేనత్తలు, అలా అందరూ. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ, మా వదిన, మా అక్క, ఇంకా ఇక్కడ నేను వీళ్ళను ఫోటో వీడియో తీస్తున్నాను అనమాట. సో ముగ్గురు బావలు, ఒక బామ్మర్ది, మా అన్నయ్య, మా బావ, మా ఆయన, నెక్స్ట్ ఇంకా సంజయ్. సో ఇదనమాట. ఇంకా చూసారు కదా, ఇక్కడ ఇంకా తిన్నామంతా అయిపోయింది. ఇంకా వెళ్దామని అనుకుని లేస్తున్నాము. బట్ ఇంకా ఇక్కడ మా అల్లుళ్ళు కూడా ఒకసారి వాళ్ళని కూడా ఒకసారి వీడియో తీద్దామని చెప్పేసి మా అల్లుళ్ళని కూడా వీడియో తీసాను అనమాట. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు, సాయి మనీష్, అభినయ్. సో చూసారు కదా, ఇక్కడ ఫస్ట్ సంజయ్, తర్వాత ప్రశాంత్, తర్వాత సురేష్, తర్వాత విజయ్, బన్నీ బయటికి వెళ్ళారండి. నెక్స్ట్ దన్ను. సో వీళ్ళందరూ బ్రదర్స్ అనమాట. సో ఈ వీళ్ళు వచ్చేసి ఇంకా మా వాళ్ళు ఆబ్వియస్లీ అందరికీ తెలుసు.